ఎప్పుడో ఫస్ట్ ఆఫ్ అయిందన్నా ఓకే మరి అంత అయితే కాదు బానే ఉంది కాకపోతే ఏంటంటే హీరో బాడీ లాంగ్వేజ్ కొంచెం మరి ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది ఫస్ట్ పార్ట్లో అయితే కొంచెం బాగా అనిపించింది ఇక్కడ మరి ఓవరాన్ చేస్తాను అనిపించింది అండ్ స్లాంగ్ కూడా కంప్లీట్ నోట్లో కిల్లు పెట్టుకున్న చిన్న మొత్తం ఫస్ట్ ఆఫ్ మొత్తం నోట్లో కిల్లు పెట్టుకొని ఒక నార్మల్ ఆడియన్ అయితే డైలాగ్స్ అర్థం కాదు కొంచెం అది ఒకటి కేర్ చేసుకుంటే బాగుండేది స్టోరీ వైజ్ గా ఏదో అలా వెళ్తుందప్ప అంత ఇంట్రెస్టింగ్ ఏమి అనిపించలేదు ఇంటర్వెల్ బ్యాన్ ఏమైనా అంత కూడా ఏం లేదన్న అది నార్మల్ వార్నింగ్స్ అనే మనకి పార్ట్ వన్ ఎలా చేస్తారు కొంచెం ఆ లెవెల్ అనిపించింది తప్ప మరి అంత హై ఎక్కడ అనిపించలేదు లేదన్న మీ పెట్టిన డబ్బులు అయితే న్యాయం చేయలేదు మేము పెట్టిన డబ్బులు అయితే న్యాయం చేయలేదు ఎందుకో బాగా కేజీఎఫ్ చూస్తున్న ఫీల్ వచ్చింది కొంచెం అక్కడ నుంచి కాపీ కొట్టిన ఫీల్ అయితే వచ్చింది తనది మా అర్జున్ కంటే తన క్యారెక్టర్ చాలా బాగుంది బాగా యాక్ట్ చేశాడు కూడా పార్ట్ వన్ కంటే చాలా బాగా యాక్ట్ చేశాడు కాకపోతే ఏంటంటే అర్జున్ కూడా ఇంకొంచెం తండ్రి కొంచెం కామెడీ ట్రై చేసానికి ఆ స్లాంగ్తో ట్రై చేశాడు కానీ బట్ ఎందుకు అది బాగా వర్కౌట్ అవ్వలేదు మరి ఆర్టిఫిషియల్ గా అనిపించింది పార్ట్ వన్ అయితే నేచురల్ గా వచ్చింది కానీ ఇక్కడ కంప్లీట్గా ఆర్టిఫిషియల్గా వచ్చింది పార్ట్ త్రీ ఇంకా ఇంటర్వ్యూలే కదా చూడాలి ఒక సాంగ్ బాగుంది బట్ ఆ ఫీలింగ్ సాంగ్ మాత్రం కొరిగ్రాఫ్ అసలు బాగాలేదు మరి క్యారెక్టర్ కూడా కొంచెం ఫ్యామిలీ చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వార్నింగ్స్ వార్నించేనే బట్ బాగా అనిపించింది ఒకటే కొంచెం డైరెక్షన్ గురించి మాట్లాడుకుంటే మనకి సుకుమార్ మూవీస్ లో టైటిల్ కాబట్టి చాలా బాగుంటాయి టైటిల్ డిజైన్ చాలా బాగుంటాయి ఇక్కడ ఎందుకు మిస్ అయింది సుకుమార్ మార్కెట్ కంప్లీట్ గా మిస్ అయింది ఎక్కడ కూడా అరే ఇది సుకుమార్ సినిమా ఎక్కడ అనిపించలేదు తన మార్కెట్ కంప్లీట్ గా మిస్ అయింది ఎక్కడ ఫాస్ట్ ఫాస్ట్ గా షూట్ చేయాలి అన్న అనిపించింది తప్ప ఏం లేదు అంటే హై మూమెంట్స్ ఏమి అన్న ఇప్పుడు కేజీఎఫ్ వాటిలో కొంచెం హై మూమెంట్స్ ఉంటాయి కదా అలాంటి హై మూమెంట్స్ ఏం లేవు ఒక ఇంటర్వెల్ తప్ప ఏమీ లేదు ఎవరిది కూడా అందులో చెప్పలేదు అన్న ఎవరిది లేదు ఓన్లీ శిఖావార్ది అల్లు అర్జున్ అంటే ఇద్దరు తప్ప మిగతా ఎవరిది లేదు రష్మిక అది కూడా చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేవు ఒక ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి బాగుంది ఆ వార్నింగ్ సీన్ బాగుంది ఆ ఛాలెంజ్ సిన్ బాగుంది తప్ప మిగతా మేము పెట్టిన డబ్బులకి న్యాయం చేయలేదు అంతే అలా కాకుండా నార్మల్ వెయ్యి రూపాయలు న్యాయం చేయలేదు ఆఫ్కోర్స్ వెయ్యి రూపాయలు న్యాయంగా అంత చేయలేదు ఏందుకు కేజీ నేను పదిహేను వందలు కట్టేసుకున్నా పదిహేను వందలు కట్టించుకో బొక్క నెలను బాగానే ఉంది ఓకే మరి కాకపోతే అంత పెట్టిన డబ్బులకి అయితే న్యాయం చూద్దాం సెకండ్ హాఫ్ సుకుమార్ మార్క్ అయితే ఎక్కడ లేదు తన్ని ఎవ్రీ మూవీలో స్టార్టింగ్ ఒక ఐదు ఉంటుంది టైటిల్ గార్డులో ఒకటి ఉంటుంది అనమాట ఇది ఆ మూవీలో మిస్ అయింది కంప్లీట్ గా మిస్ అయింది అసలు రాగానే అరే సుమారు సినిమా డౌట్ వచ్చింది అనమాట ఏదో కంప్లీట్ గా ఒక ఫారెన్ లో ఫైట్ పెట్టేసి సీలో ఫైట్ పెట్టేసి తీసారు తప్ప అది అన్నీ సరే పార్ట్ వన్ లో మనకి ఏంటంటే నేచురల్ గా అనిపించింది ఇక్కడ ఏంటంటే ఆ నేచురాలిటీ మిస్ అయింది ఎందుకు మరి ఆర్టిఫిషియల్ గా అనిపించింది లేదంటే డైలాగ్ డెలివరీ అసలు డైలాగ్ డెలివరీ అసలు ఎవరికి నచ్చింది ఫ్యాన్స్ కూడా అర్థం కాదు అక్కడ వచ్చే వాళ్ళకి అర్థం కావట్లేదు రేపు పొద్దున మనం మల్టీప్లెక్స్ నార్మల్ చూసినా సరే అర్థం కాదు డైలాగ్స్ అయితే అసలు అర్థం కావట్లేదు సినిమా కొంచెం బాగానే ఉంది ఓవరాల్ రొటీన్ స్టోరీగా కాకుండా మన ఇంటర్వెల్ కానీ ఇది కానీ ఫైట్ లేకుండా అది లేకుండా కొంచెం స్టోరీ పరంగా పోయాడు ఒకటే చెప్తున్నాను కొన్ని డైలాగ్స్ పక్క రాష్ట్ర పెద్దలకి నచ్చకపోవచ్చు అది మాత్రం పక్కా సినిమా ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ అయింది ఓవరాల్గా గుడ్ సెకండ్ హాఫ్ చూద్దాం ఎలా ఉందని తెలుసు ఎంత పెట్టొచ్చాను నేను మామూలుగా టికెట్ అయితే పెట్టాను సార్ జరిగి యా నాక ఓవరాల్ అయితే యాజ్ ఎ సిని కరిటికర్ చెప్పగల్తనే ఓకే ఓవరాల్ గుడ్ బానే ముఖ్యమతనే క్యారెక్టర్ యా ఓవరాల్ వైఫ్ క్యారెక్టర్ తను రేసిస ఆ పాత్ర తీసేలాగా ఏమను యా ఏమో చెప్పలేం కదా మన స్పాయిలర్ చెప్పలేం కదా ఓకే బాయ్ యా థాంక్స్ ఉంటరికి హైలైట్ అని పిచ్చన సీన్ ఏంటంట మేడం హైలైట్ అంటే అలా ఏమీ లేదు అన్ని సీన్స్ బాగున్నాయి కానీ ఇప్పుడు బన్నీ వచ్చి గుసతాడు రుచి కావద కార్ని అది బాగుంది ఇప్పటి పుష్ప 1 కి సెకండ్ కి ఏమన్నా డిఫరెన్స్ అనిపిస్తుందా ఇంకా బాగుంది అనిపిస్తుంది అంటే వన్ అండ్ దానికి దానికి అదే సెపరేట్ ఫ్యాన్ బేస్ అలా ఏం లేదు రెండిటికి కంపారిజన్ ఏమీ ఉండదు దానికి నా ఫస్ట్ ఇప్పటి దాక అయితే బానే హిరో హిరోయిన్ ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో వేరే లెవెల్ ఉంది వేరే అర్థం కాదు నేను ఎక్స్పెక్ట్ విధంగా అంటే ఫస్ట్ ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ కొంచెం అదే బెస్ట్ అంటే ఫస్ట్ పార్ట్ ఇంకా ఐలేట్ ఉంది సాంగ్స్ దానికి తగ్గట్టే అది చెప్పాలి సెకండ్ పార్ట్ చెప్పింది కానీ చెప్పాలి అంతే

ఫస్ట్ నేను ప్రభాస్వాణ్ణి అల్లు అర్జున్ ఈ మాత్రం ఆ డైలాగ్ కొడితే అసలు సీట్లు చినిగిపోతున్నాయి లోపల సినిమా మాత్రం ఇప్పుడు స్టార్ట్ అయింది అసలు ఇంటర్ వల్ల ఇప్పుడు చూపెడతాడు తగ్గేది లేదని అప్పుడు నుండి ఒకటే చేసిపోతుండే ఇప్పుడు రెండు రెండు అల్లు అర్జున్ రెండు తిప్పిండు సినిమా అంతా స్టార్టింగ్ ఇప్పుడు ఉంటుందన్న ఇంకా ఏం చూపెట్టలేడు ఫస్ట్ స్టాప్లా కొంచెం ల్యాగ్ ఉంది ఇప్పుడు ఉంటుంది తగ్గేది లేదంటే ఓల్డ్ ఫైర్ అట్లా చూసిన మూవీ అయితే బాగుంది అల్లు అర్జున్ అనుకుంటా పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటా పుష్ప అంటే చెప్పాను పుష్ప ఫ్లవర్స్ అంజా ఫైర్ ఓల్డ్ ఫైర్ మూవీ బాగుందన్న ఓవరాల్ గా అయితే చూసిన వరకు అయితే బాగా ఉంది మూవీ అయితే చూడండి వచ్చి కాకపోతే స్టేటస్ పెట్టకండి అన్న వచ్చి మా ఫ్యాన్స్ ఎలా అంటే చూసి చూ చూడంగానే స్టేటస్ పెట్టేస్తారు చూడంగా ఇక్కడికి టికెట్స్ మేము పన్నెండు వందలు పెట్టి వచ్చుకున్నాం అన్న రివ్యూలు చూసి మీరు కూడా అంతే కొంచెం చూసి ఇస్తే బాగుంటుంది అన్న ముందుకైతే సినిమా ఇంకా ఎక్కువ ఉందన్న ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే చాలా ఎక్కువ ఉంది ఇప్పటిదాకైతే అయితే మూవీ అస్సలు మాటల్లో చెప్పలేము అనేది ఇప్పుడు సెకండ్ హాఫ్ ఎలా ఉంటుంది అన్నది అసలు అవగాహన లేదన్న అసలు ఎలా ఉందంటే ఇప్పటిదాకా అసలు మైండ్ ఫ్లోయింగ్ అదే అసలు అవ్వట్లేదు అంటే తగ్గేదా

బ్లాక్ బస్టర్ చేస్తారు ఫస్ట్ హాఫ్ చూస్ గూస్ బంప్స్ అన్న ఇందాక ఇంటర్వెల్ ట్విస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది సో పార్ట్ ఇప్పుడు సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ మొత్తం ఎలివేషన్స్ ఏ హీరోకైనా ఎంట్రీ సీనప్పుడు ఎంటర్వెల్ ఎలివేషన్స్ ఉంటాయి కానీ పుష్ప పుష్పలో మాత్రం ఎలివేషన్స్ అస్సలు లేదన్నా కేజీఎఫ్ కేజీఎఫ్ పుష్పకి చాలా డిఫరెన్స్ ఉంది టాలీవుడ్కి కన్నడ వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందో దానికి మంచి డిఫరెన్స్ ఉంది దానికి దీనికి సంబంధమే లేదు రష్మిక పెళ్ళమే మెయిన్ అనా అసలు అంటే నాకు కూడా ఇలాంటి పెళ్ళం కావాలనిపిస్తుంది అనా అంత బాగుంది యా బాగుంది చాలా బాగుంది సూపర్ చాలా బాగుంది హిట్ సినిమా అన్ని విషయాల్లో చాలా బాగుంది సాంగ్స్ ఫైట్స్ యాక్టింగ్ అన్ని చాలా బాగున్నాయి జాతర ఎపిసోడ్ ఒకటి బాగుంది క్లైమాక్స్ సీన్ అన్ని బాగున్నాయి చాలా బాగుంది అల్లు అర్జున్ ప్లస్ రష్మి గెమదన్ అన్ని బాగున్నాయి శ్రీలీలా డాన్స్ అని హైలైట్ సూపర్ ఏంటండి మా సినిమా కూడా ఉన్నాయి తరలో ఉన్నాయండి థ్యాంక్ యూ చేచి ఉంది సస్పెన్స్ ఉంది క్లైమాక్స్ సస్పెన్స్ ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ ఇంకా ఫుల్ యాక్షన్ ఎపిసోడ్ చాలా బాగుందండి సినిమా అందరూ చూడొచ్చు హిట్ సినిమా అయితే హండ్రెడ్ పర్సెంట్ సూపర్ హిట్ సినిమా హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో తిరుగులేదు అసలు అల్లార్ ఫస్ట్ పార్ట్ దీనికి ఏంటి ఫస్ట్ పార్ట్ కంటే సెకండ్ పార్ట్ మెచ్యూర్డ్ లెవెల్లో ఉంది చాలా చాలా బాగుంది అంటే సినిమా ீன்ஸ் அதுக்கர் இங்கே அது

జాతర ఎపిసోడ్ కాకుండా ఇంకేం లేదు సుకుమార్ అయితే ఎరి పక్కన చేశాడు జనాన్ని నేషనల్ లో కూడా శంకర్ పట్టుకు వస్తారు ఇంకొకసారి పార్ట్ వన్ బాగుంది కానీ జాతర ఎపిసోడ్ మాత్రం పీక్స్ అసలు ఒక జాతర ఎపిసోడ్ కి ఎన్ని నేషనల్ అవార్డు అనవచ్చు ఆస్కార్ కూడా ఇవ్వచ్చు ఆ లెవెల్ లో ఉంది అందరూ ఉంటాయి అందరూ ఎవరిని లేదు ఇంకా నాతో అయితే ఈజీగా చదివిన వస్తుంది తెలుగులో కూడా వస్తాయి కానీ మా అందరికి పండుగ మా ఊరిగా లేదు పడినే ఇండియన్ వచ్చి చూసినందుకు పొట్టు పొట్టు తీసి క్లైమాక్స్ మాత్రం సూపర్